Telangana లో ఎన్నికల కంటే ముందు congressparty ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానంలో భాగంగా 6 పథకాల్ని అమలు చేస్తామని చెప్పారు. ఆ 6 పథకాల్ని అమలు చేసేటువంటి క్రమంలోనే ఇవాళ prajapalana అనే పేరు మీద ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తూ ఉన్నారు. ఈ ప్రజల నుంచి స్వీకరించేటువంటి దరఖాస్తులలో మొట్టమొదటి అంశం ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇస్తున్నట్టు అందులో పొందుపరిచారు. ఈ అంశాన్ని prajapalana కార్యక్రమంలో పొందుపరిచినటువంటి అంశం ఏదైతుందో అది ఎన్నికల ప్రచారంలోనే వాళ్ళ congressparty విస్తృతంగా ప్రచారం చేసింది. వాళ్ళ మేనిఫెస్టోలో కూడా ఈ అంశాన్ని చేర్చారు. మేనిఫెస్టోలో పెట్టినట్టుగానే ఇప్పుడు prajapalana లో దరఖాస్తులో కూడా మొదటి కాలంలో తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాలకు స్థలానికి దరఖాస్తులు తీసుకుంటా ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సింది ఏంటంటే తెలంగాణ ఉద్యమం మళ్ళీ దశ ఉద్యమం 1996 నుంచి 2014 వరకు జరిగింది. ఈ 96 నుంచి 2014 సందర్భంలో అనేకమైనటువంటి రాజకీయ వేదికలు, ప్రజా సంఘాలు, తెలంగాణను కోరుతున్నటువంటి ఉద్యమ సంఘాలు పనిచేశాయి. అందులో ప్రధానంగా తెలంగాణ ఐక్యవేదిక, తెలంగాణ మహాసభ, తెలంగాణ జనసభ, telanganaJanaParishad, తెలంగాణ అధ్యయన వేదిక లాంటి అనేక సంఘాలు తెలంగాణ కోసం 2001 కంటే ముందు నుంచే పని ప్రారంభించినాయి. 2001లో kcr నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటైన తర్వాత అది రాజకీయ ఉద్యమంగా రూపాంతరం చెందిన సందర్భంలో దానికి కొంచెం ఊపు వచ్చింది. అయితే ఈ తెలంగాణ ఐక్యవేదిక, తెలంగాణ జనసభ, తెలంగాణ మహాసభ లాంటి సంఘాలలో రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి ప్రొఫెసర్లు, ఉద్యమకారులు, టీచర్లు, journalists, న్యాయవాదులు పాల్గొని పనిచేశారు. అయితే ఈ 2001 వరకు జరిగిన దాంట్లో ప్రధానంగా 2009 నుంచి 2014 వరకు ఈ ఉధృతమైనటువంటి ఉద్యమంలో చాలామంది రోడ్ల మీదకి వచ్చారు, లాఠీ దెబ్బలు తిన్నారు. మొత్తం పూర్తికాలం తెలంగాణ ఉద్యమం పనిచేసుకుని వాళ్ళ ఇంటిని ఇల్లాలను అన్ని వదిలిపెట్టేసి తెలంగాణ ఉద్యమే లక్ష్యంగా పనిచేసినటువంటి అనేక మంది యువకులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం 250 గజాల కోసం అడుగుతున్నటువంటి అర్హత ఏంటంటే మీ మీద పోలీస్ కేసులు ఉన్నాయా, ఉంటే ఎఫ్ఐఆర్ నంబర్ ఇవ్వమని. తెలంగాణ ఉద్యమంలో ఆనాడు ఉన్నటువంటి సమైక్యాంధ్ర పాలకులు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి వాళ్ళ మీద కేసులు నమోదు చేయలేదు. కారణం ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యమైనటువంటి అనేక మంది మీద కేసులు పెట్టి జైలు పంపితే తెలంగాణ సమాజాన్ని రెచ్చగొట్టినట్టు అవుతుంది కాబట్టి, తద్వారా సమస్యను పెంచుకున్నట్టు అవుతుంది కాబట్టి సాధ్యమైనంత వరకు కేసులు లేకుండానే తెలంగాణ ఉద్యమాన్ని నియంత్రించేటువంటి ప్రయత్నం చేశాను. 100 మంది ఉదాహరణ, 100 మంది రోడ్డు మీదకి వచ్చి బైఠాయిస్తే దాంట్లో ఒకరినో ఇద్దరినో ఆ సంఘాన్ని నాయకత్వం చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టింది కానీ మిగతా వాళ్ళ మీద కేసులు పెట్టలేదు. లాఠీ చార్జీలు, ముందస్తు గృహ నిర్బంధం, లేకపోతే బాష్పవాయువులు ప్రయోగించడం, ఇలాంటి వాటి ద్వారానే ఉద్యమాన్ని నియంత్రించాలని చూసి తప్ప తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి అనేక మంది మీద కేసులు నమోదు కాలేదు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నట్టు ఎన్నికల ముందేమో తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలం అన్నారు. ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి దరఖాస్తు ఫారంలో 250 గజాలు ఇల్లు జాగా కావాలని కోరుకున్నటువంటి తెలంగాణ ఉద్యమకారులు ఖచ్చితంగా జైలుకు పోయి ఉండాలన్నట్టుగా చెప్తా ఉన్నారు, కేసు నమోదై ఉండాలన్నట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడనే అనేక మంది ఉద్యమకారులు నిరాశకు గురవుతా ఉన్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కారణం ఏంటంటే కొన్ని సంవత్సరాలుగా చదువును వదిలిపెట్టుకున్నటువంటి విద్యార్థులు, ఉద్యోగాలను వదులుకున్నటువంటి యువకులు, ఇల్లును పిల్లల్ని వదిలేసి తిరిగినటువంటి పెద్ద మనుషులు, నానా రకాలుగా నష్టపోయినటువంటి వాళ్ళు ఇవాళ కేసులు లేని కారణంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకం ఏదైతే గృహ నిర్మాణం కోసం ఇస్తున్న స్థలం ఉందో దానికి అర్హులు కాకుండా పోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా revanth రెడ్డి సర్కార్ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీరు ప్రజలందరికీలో భాగంగా మీరు ఇచ్చినటువంటి prajapalana దరఖాస్తులో వివిధ రకాలైనటువంటి అర్హులతో దరఖాస్తులు తీసుకుంటా ఉన్నారు. అందులో రేషన్ కార్డు దరఖాస్తు అననే ఇచ్చిండ్రు, రైతు భరోసా దాంట్లోనే ఇచ్చిండ్రు, గృహజ్యోతి దాంట్లోనే ఇచ్చిండ్రు, గృహలక్ష్మి దాంట్లోనే ఇచ్చిండ్రు, అందులో ఇదో ఉద్యమకారులు కాలం పెట్టిండ్రు. అట్లా కాకుండా నిజంగా మీకు తెలంగాణ ఉద్యమకారులకు కనుక న్యాయం చేయాలనే ఆలోచన మీకుంటే, నిజంగా మీరు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టి ఎన్నికల ప్రచారంలో చేసినటువంటి ప్రచారాన్ని మీరు నిజంగానే అమలు చేయాలని అనుకుంటే తెలంగాణ ఉద్యమకారులను గుర్తించేటువంటి ప్రక్రియను మీరు మొదలుపెట్టండి. ఆ ప్రక్రియకు ఓ కమిటీ ఏర్పాటు చేయండి. ఆ కమిటీ ద్వారా ఎవరు ఉద్యమంలో పాల్గొన్నారు, ఉద్యమం కోసం ఏం చేసిండ్రు అనేటువంటి అంశాలు తేలుతాయి. కానీ మీరు కేవలం ఎఫ్ఐఆర్ తీసుకుంటే సాధ్యం కాదు. ఇదే మీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు పెద్దలు, గాంధేయవాది కీర్తిశేషులు konda లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. ఆయన ఆధ్వర్యంలో లేకపోతే ఆయన సంఘం పరిధిలో పనిచేసినటువంటి అనేక మంది కూడా ఆయన సూచనల మేరకు, ఆయన గాంధేయవాది కాబట్టి గాంధేయ మార్గంలోనే వాళ్ళు పనిచేసారు. సహజంగా వాళ్ళు ఇక్కడ ఆస్తుల ధ్వంసానికి పోలేదు. గాంధేయ మార్గంలో konda లక్ష్మణ్ బాపూజీ గారి నాయకత్వంలో జరిగినటువంటి ఉద్యమాన్ని ఒక గాంధీ పేరు పెట్టుకొని లేదా గాంధేయవాదం అని చెప్తున్నటువంటి మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా చూస్తుంది? కాబట్టి konda లక్ష్మణ్ బాపూజీ కానీ లేకపోతే ఆయన అనుచరుల మీద కేసులు పెట్టలేదు కాబట్టి, కేసులు నమోదు కాలేదు కాబట్టి వాళ్ళు ఉద్యమకారులు కాదని మీరు చెప్పదలుచుకున్నారా? కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఉద్యమకారులను ఎఫ్ఐఆర్లు ప్రాతిపాదికగా నిర్ధారించడం కరెక్ట్ కాదు. ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు, చదువును కోల్పోయిన వాళ్ళు, సంపదను కోల్పోయినటువంటి వాళ్ళు, ఆరోగ్యం కోల్పోయినటువంటి వాళ్ళు, కెరీర్ నాశనం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని గుర్తించడం కోసం తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు పాల్గొన్నటువంటి వాళ్ళ నేతృత్వంలో ఓ కమిటీ వేయండి. ఆ కమిటీ కూడా సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి pasham యాదగిరి నాయకత్వంలో ఆ కమిటీ ఉంటే బాగుంటుందని ఒక సీనియర్ జర్నలిస్ట్, ఆయన 69 నుంచి ఉద్యమంలో ఉన్నాడు. 14 వరకు కూడా ఆయన ఉద్యమ పరిణామం మీద పూర్తిగా అవగాహన ఉన్నది.
Telangana రాష్ట్ర సమితి ఏర్పాటైన తర్వాత కూడా టీఆర్ఎస్కు అవతల తెలంగాణ జనసభ కానీ, మహాసభ కానీ, జనపరిషత్ కానీ, ఐక్యవేదిక కానీ, telanganayuvajanavedika కానీ, తెలంగాణ మహిళా సమైక్య కానీ ఇలాంటి అనేకమైనటువంటి సంఘాలు తెలంగాణ కోసం kcr నాయకత్వం కాకుండా ప్రజా సంఘాలుగా వారి వారి యొక్క పాత్ర పోషించారు. ఆ పోషించినటువంటి సంఘాలన్నీ కూడా ఇదే pasham యాదన్న గారి నాయకత్వంలో తెలంగాణ ఐక్య కార్యాచరణ సమితి అనే పేరు మీద పనిచేసిండ్రు. తెలంగాణ ఐక్య కార్యాచరణ సమితిలో అనేకమైనటువంటి ప్రజా సంఘాలు, అనేకమైనటువంటి తెలంగాణ ఉద్యమ సంఘాలు అందులో భాగస్వామ్యమై పనిచేసినాయి. కాబట్టి ఆయనకు పూర్తిగా అవగాహన ఉన్నది. టీఆర్ఎస్ కాకుండా టీఆర్ఎస్ వెలుపల ఉద్యమకారులు ఎవరెవరు పనిచేసారు అనేటువంటిది ఆయనకు కొంత అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. అలాగే ఉద్యమకారులను గుర్తించడానికి ఆయా అప్పుడు పనిచేసినటువంటి అనేక సంఘాలను మీరు భాగస్వామ్యం చేయండి. ఆ సంఘాల యొక్క సంబంధించినటువంటి వాళ్ళు ఆ సంఘంలో క్రియాశీలకంగా ఎవరు పనిచేసినారు వాళ్ళ ద్వారా కూడా మీకు సమాచారం వస్తుంది. ఇట్లా నిశితంగా పరిశీలించి ఉద్యమకారులను మీరు గుర్తించి, ఆ గుర్తించిన తర్వాత దీన్ని అమలు చేస్తే బాగుంటుంది. కానీ మీరు prajapalana లో భాగంగా అందరిలో భాగంగానే ఈ దరఖాస్తు తీసుకోవడం అంటే కేవలం మీరు ఎఫ్ఐఆర్ల ప్రాతిపాదికననే మీరు వాళ్ళని అర్హులుగా గుర్తిస్తారంటే అత్యధిక మంది తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం జరిగే పరిస్థితి ఉన్నది. అలాగే ఇప్పుడు జైలుకు పోయినటువంటి వాళ్లకు 100% న్యాయం జరగాల్సిందే. జైలుకు పోయినటువంటి వాళ్ళు తెలంగాణ కోసం ఆత్మార్పణ చేసుకున్నటువంటి కుటుంబాలకు ఖచ్చితంగా న్యాయం చేయాలి. తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసినటువంటి వాళ్లకు 1000 గజాల స్థలం ఇవ్వండి. జైలుకు పోయినటువంటి వాళ్లకు 500 స్థలాల గజం ఇవ్వండి. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొని కేసులు కాపోయినప్పటికీ వాళ్ళు ఎంతో కొంత నష్టపోయారు కాబట్టి మీరు ఇస్తాన 250 గజాల స్థలం వాళ్ళకి ఇవ్వండి. కానీ కేవలం తప్పించుకోవడం కోసం ఏదో కొంతమందికి ఇచ్చి చేతులు దులుపుకోవడానికి చేసే ప్రయత్నం చేస్తే అది సరైనది కాదు. గత ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులను నిర్లక్ష్యం చేసిందనేటువంటి అపవాదం వాళ్ళ మీద ఉంది కాబట్టి మీరైనా ఈ అంశాన్ని దృష్టిలోకి తీసుకొని తెలంగాణ ఉద్యమకారులకు ఆదుకొని వాళ్ళకి న్యాయం చేస్తే చరిత్రలో మీరు మీ indiramma పాలన నిలిచిపోతుందని గుర్తించాల్సిన అవసరం ఉంది.